Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బతుకమ్మ మొదటి రోజైన ఎంగిలి పూల బతుకమ్మను పేరుస్తున్నానండి. ఈ బతుకమ్మ పేర్చే విధానాన్ని చూపించబోతున్నాను. అదేవిధంగా బతుకమ్మను ఏ విధంగా ఆడుకున్నాము, నేను ఎక్కడికి వచ్చానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ప్రొద్దున్నే గేటు ముందైతే చల్లి ముగ్గు పెట్టామండి. ముగ్గులో గులాబీ రెక్కలతో ఈ విధంగా నింపి పెట్టాము. నేను తెచ్చిన పూలన్నింటినీ కూడా ఈ విధంగా ఒక్కొక్క గిన్నెలో అరేంజ్ చేసామండి. అన్ని పూలు తీసుకొచ్చానండి. ఈ విధంగా తంగిడి పూలు, గుమ్మడి పూలు, కట్ల పూలు, శంకు పూలు, ఇక్కడ బీరాకులు, గుమ్మడాకులు, సోరకాయ ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ నేను అయితే తెచ్చుకున్నానండి. కుంకుమ, పసుపు కుంకుమ కూడా ఈ విధంగా అన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకాసేపట్లో బతుకమ్మను పేరుస్తానండి. చూడండి, బతుకమ్మను అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒక చిన్న బిందెలో వాటర్ తీసుకున్నాను. దానిపైన ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో విధంగా పసుపు కుంకుమ వేస్తున్నానండి. నేనైతే ముందు ఫస్ట్ బొట్టు పెట్టుకొని ఈ ప్లేట్లో పసుపు కుంకుమ ఇలా వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ నేను మూడు రకాల ఆకులు తీసుకొచ్చానండి. గుమ్మడాకులు, బీరాకులు, సోరాకులు, అంటే సోర చెట్టు ఆకులండి. ఈ ఆకులన్నీ ఈ ఫస్ట్ ముందుగా ఈ ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో అయితే అన్ని ఆకులు వేసేసుకున్నానండి. సాంప్రదాయబద్ధంగా గుమ్మడాకులు, బీరాకులు అయితే బతుకమ్మను పేర్చేటప్పుడు ఈ విధంగా అడుగున ఆకులు వేయాలండి. ఈ ఆకులన్నీ వేసిన తర్వాత ఈ ఎడ్జెస్ ఉంటాయి కదండి, అంటే చివరన ఆకులు ఇలా కనిపిస్తుంటాయి కదా, ఆ కనిపించకుండా ఆకులన్నింటినీ కూడా ఈ విధంగా ఎడ్జెస్ ఆకులన్నీ ఇలా రిబ్బాలి, అంటే తెంపాలండి, కట్ చేయాలి చిన్నగా ఇలా ఈ విధంగా తీసేయాలండి. తీసేసి నేను ఫస్ట్ అయితే తంగడి పువ్వుతో పేరుస్తున్నానండి. బతుకమ్మకు మెయిన్గా తంగడి పువ్వే శ్రేష్టమండి. ఈ తంగడి పువ్వు పేర్చడానికి కూడా ఒక చరిత్ర ఉందండి. బతుకమ్మ పేర్చడానికి కారణం కూడా ఈ తంగడి పువ్వే. నేనైతే తంగడి పువ్వును తీసుకొచ్చి ఈ విధంగా ఒకరు పేరుస్తున్నానండి. పేర్చిన తర్వాత మధ్య మధ్యలో, అంటే దీన్ని పొట్ట నింపడం అంటారు, ఆకులు ఉంటాయి కదండి, ఆకులన్నింటినీ అందులో పోస్తేనే బతుకమ్మ బాగా గట్టిగా ఆగుతుంది. అందుకే లోపలంతా ఆకు నింపుకోవాలండి. ఆకైతే నింపేసి చూసుకోవాలి, అంటే అలా ఆకు నింపితే బరువుగా ఉండి మంచి బతుకమ్మ కూడా బాగా ఆగుతుంది. నెక్స్ట్ నేను మనకు రోడ్ సైడ్ దొరికే ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఎల్లో ఫ్లవర్స్ అంటే గంట పూలు, అవన్నీ తీసుకొచ్చాను. వాటిని కూడా పేర్చుతున్నానండి.
ఈ విధంగా నాకైతే ఇంటి దగ్గరే దొరికిన పూలన్నింటితో నేను బతుకమ్మను పేరుస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ విధంగానే నాకు అన్నీ ఇంటి దగ్గర దొరికిన పూలతోనే బతుకమ్మను పేర్చానండి. నేను మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానండి ఈసారి బతుకమ్మ పండుగకి. వాళ్ళ ఇంట్లోనే బతుకమ్మను పేరుస్తున్నాను. మళ్ళీ ఈ ఎల్లో ఫ్లవర్స్ పేర్చిన తర్వాత కూడా మధ్య మధ్యలో ఇలా ఆకు పోసి నింపుతున్నానండి. ఇలా ఒక్కొక్క రో పూలను పేర్చిన కొద్దీ మధ్య మధ్యలో ఇలా ఆకు నింపుతూనే ఉండాలి. నింపి సెట్ చేసుకొని మరొక పువ్వులను పేర్చాలండి. నేను ఇప్పుడు పింక్ గన్నేరు ఉంటుంది కదండి, రెక్క గన్నేరు పూలను పెట్టానండి. చూడండి, ఇలాంటి పూలతోనే చాలా బాగుంటుందండి బతుకమ్మ, చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ నేను గుమ్మడి పూలు ఉన్నాయండి నా దగ్గర. బూడిద గుమ్మడి పూలు దొరికాయి. బూడిద గుమ్మడి పూలు అండి చాలా దొరికాయండి నాకైతే. ఈ బూడిద గుమ్మడి పూలన్నీ తెచ్చిన వెంటనే వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసుకున్న తర్వాత బతుకమ్మ పేర్చేటప్పుడు దాంట్లో గౌరమ్మ ఉంటుందండి. గౌరమ్మని తీసేసి కింద కాడనంతా తీసేసి ఈ విధంగా గుమ్మడి పూలనైతే పేర్చుకోవాలి. గుమ్మడి పూలు పేర్చడం అయిపోయిందండి. చూసారా, first yellow flowers, pink and మళ్ళీ గుమ్మడి పూలు పెట్టాను. చాలా బాగుంటాయండి గుమ్మడి పూలు. నాకు బూడిద గుమ్మడి పూలు దొరికాయి. ఇంకా రాస గుమ్మడి పూలని ఇంకా డార్క్ ఎల్లో కలర్లో ఉంటాయండి. అవి కాస్త కొంచెం ఇవేమో రౌండ్గా ఉన్నాయి కదా, వాటి రెక్కలు ఇట్లా పొడవుగా ఉంటాయి. నేను ఇప్పుడు నెక్స్ట్ ఏం పూలను పేరుస్తున్నానో చూడండి. ఇవి కట్ల పూలండి. కట్ల పూలను కూడా తీసుకొచ్చినాక వెంటనే వాటర్లో వేయాలండి. వాటర్లో వేసి తీసేటప్పుడు ఇలా చేతికి ఇలా కొట్టాలండి. కొట్టి ఆ పూలను కూడా బతుకమ్మను పేర్చాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా ఫ్లవర్స్ తీసి ఇలా చేతితో కొట్టాలి. కట్ల పూలు కూడా నాకు దొరికాయండి. ఈ పూలన్నీ నాకు సిటీలోనే దొరికాయండి. ఊర్లలో కూడా ఈ మధ్యకాలంలో అసలు కట్ల పూలు కనిపించడం లేదంటున్నారు, కానీ నాకు అయితే సిటీలోనే ఈ పూలు దొరికాయి. చూసారా, బతుకమ్మను పేర్చడం అయితే అయిపోతుందండి. కట్ల పూలు కూడా చాలా దొరికాయండి. కట్ల పూల బతుకమ్మ ఎంత అందంగా ఉంటుందో చూడండి. చూసారా అండి ఎన్ని కట్ల పూలు, చాలా బాగుంటాయండి కట్ల పూల బతుకమ్మ. బతుకమ్మకి తంగెడు, గుమ్మడి, కట్ల పూలు, గునుగు పువ్వుతో పేరుస్తారు. నెక్స్ట్ నేను ఈ కట్ల పూలు పేర్చిన తర్వాత పైన మనకు శంకు పూలు ఉంటాయి కదండి, శంకు పూలు, గుమ్మడి పూలు కూడా పెట్టానండి.
కట్ల పూలన్నీ పెట్టి పేర్చడం అయిపోయిందండి. నెక్స్ట్ నేను మళ్ళీ గుమ్మడి పూలు కూడా పెట్టాను. గుమ్మడి పూల పైన ఇవి శంకు పూలని దొరుకుతాయి కదండి, శంకు పూలను కూడా ఒక టూ రోస్ అయితే పెట్టానండి. పెట్టి మధ్యలో ఇది పింద గౌరమ్మ అండి. నాకు బూడిద గుమ్మడి పువ్వు గౌరమ్మ అనేది దొరికింది. బూడిద గుమ్మడిలో ఉన్న పింద గౌరమ్మని తీసి గౌరమ్మని పెట్టాను. అదేవిధంగా నేను ఇంకా సాయంత్రం అయిపోయిందండి. బతుకమ్మను పేర్చడం అయిపోయి దేవుని దగ్గర పెట్టిన తర్వాత బయట ఇంటి ముందు గుమ్మం ముందు ఇలా అలికి ముగ్గు పెడుతున్నానండి. ముగ్గు పెట్టేసి ఆ ముగ్గులో పసుపు కుంకుమ పూలన్నీ వేసి పెట్టాను. ఈ విధంగా ఇంటి ముందు అలికి ముగ్గు పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన బతుకమ్మలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కాసేపు ఆడతామండి. బతుకమ్మ కోసము ఇంటి ముందు ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి బతుకమ్మలను పేర్చి దేవుడి గదిలో పెట్టాను. దేవుడి గదిలోకి వెళ్ళి బతుకమ్మల పైన పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని ఆ బతుకమ్మలనైతే ఇంకా తీసుకురావడానికి బయలుదేరుతున్నామండి. నేను చిన్న బతుకమ్మను కూడా చేశానండి. ఇక్కడ అగరబత్తులు పెట్టడం మర్చిపోయాను, అందుకోసమని మళ్ళీ అగరబత్తులు తీసుకొని బతుకమ్మలకైతే పెట్టి ఇంకా ఇంటి ముందు ఆడుకోవడానికి దేవుడి గదిలో నుండి బయటకు వెళ్ళిపోతున్నామండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me my channel అండి. ఇంట్లో నుండి బతుకమ్మలను తీసుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా కాసేపట్లో బతుకమ్మనైతే ఆడడం స్టార్ట్ చేస్తాము. ఇక్కడ గుమ్మంలోకి వచ్చాము, బయటకు వెళ్ళిపోతున్నామండి. ఇంతకుముందు నేను గుమ్మం ముందు అలికి ముగ్గు పెట్టాను కదండి. ఆ ముగ్గు పెట్టిన దాంట్లో బతుకమ్మలను పెడుతున్నాము.
తను
పేరు మమత అండి. మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పైన ఉంటారు. ఇంకా మేమిద్దరం అయితే ప్రస్తుతానికి బతుకమ్మలను తీసుకొచ్చాము. ఇంకా సేపట్లో ఇంకా చాలామంది వచ్చి ఆడుకుంటారండి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి, బతుకమ్మలనే తీసుకొచ్చి పెట్టాము. ఇంకా సేపట్లో బతుకమ్మ స్టార్ట్ అవుతుంది.
బతుకమ్మను చాలా బాగా ఆడుకున్నామండి. ఇలా ఇంటి ముందు కాస్త బతుకమ్మను ఆడుకున్న తర్వాత నేను బతుకమ్మలను తీసుకుని వేరొక చోటుకి వెళ్ళానండి. అక్కడ కూడా కొంతమందితో కలిసి బతుకమ్మను ఆడాను. నేను ఎక్కడ బతుకమ్మను ఆడాను, ఎవరితో ఆడాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. Thank you everyone.